పాతపట్నం Andhra Odisha Border Check Post వద్ద నుండి 4.596 కిలోల గంజాయిని పాతపట్నం పోలీసు వారు స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. కేసు పూర్వపరాలు వెల్లడించిన పాతపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన వి రామారావు. తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు జిల్లాకు చెందిన ధనుష్ ఏకాంబరం అతడు BA వరకు చదువుకుని కాలేజ్ చదువుకునే రోజుల్లో గంజాయి తాగడానికి అలవాటు పడ్డాడు. ఇలా ఉండగా వైజాగ్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఒరిస్సాలోని బలిగూడ ప్రాంతానికి చెందని రాజు దేరా రాజుబాయ్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడి పలుమార్లు గంజాయిని అతని వద్ద కొన్నట్లు, ఆ క్రమంలో తిరువల్లూరు పోలీసు వారికి పట్టుబడగా గంజాయి కేసు నమోదు కాబడి జైలుకు వెళ్ళినట్లు గత 3 రోజుల క్రిందట చెన్నైలో ట్రైన్ ఎక్కి దొరటాయ్ ఇంటికి బల్లిగూడ చేరుకుని అతడు ఏర్పాటు చేసిన 4.596 కేజీల గంజాయి సరుకును 10,000కి కొనుక్కుని విశాఖపట్నం నుండి ట్రైన్లో చెన్నై వెళ్లేందుకు ప్రణాళిక వేసుకుని గంజాయి బ్యాగ్తో పర్లాకిమిడి నుండి పాతపట్నం నడుచుకుంటూ వస్తుండగా ఆంధ్ర ఒడిశా బోర్డర్ చెక్ పోస్ట్ వద్ద పోలీసు వారికి పట్టుబడ్డాడు. పోలీసులు ప్రత్యేకించి అభినందించిన ఈ కేసుకు సంబంధించిన నిందితులను పట్టుకున్నందుకు ప్రత్యేకంగా అభినందించిన టెక్కలి DSP DSR VSN మూర్తి.
కాబట్టి విద్యార్థులు, స్టూడెంట్స్, అదే యువత అందరూ కూడాను ఈ గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండి అలాగే వాళ్ళ భవిష్యత్తును మంచిగా ఉంచుకోవాలి. వీటి బారిన పడితే వాళ్ళ జీవితం నాశనం అవుతుంది. తల్లిదండ్రులు కూడా పిల్లలను కంట గమనించాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది. ఈ గంజాయి కనుక ఒకసారి అలవాటు పడితే మానడం కష్టం అవుద్ది. అలా గంజాయికి అలవాటు పడిన ఎవరైనా సరే డీఅడిక్షన్ సెంటర్కి పంపడం జరుగుతుంది. అలాగే ఈ గంజాయి పట్టుకోవడంలోని మన border check post staff ASI Krishnarao, constables Gopalarao, అలాగే మన్మధరావు, మన పాతపట్నం ఎస్ఐ గారు అందరూ కూడా బాగా పనిచేశారు. వాళ్ళందరినీ కూడా ఉన్నతాధికారులందరూ అభినందిస్తున్నారు. Thank you.
2 మంది
నాకు ప్రెస్ మీట్
ఇవ్వండి సార్.
చెప్పమంటారా? మధ్యాహ్నం 12:30 గంటలకి మన పాతపట్నం పర్లాకిమిడి బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర ఈ మన పర్లాకిమిడి వైపు నుంచి ఈ నడిచొస్తున్న ఇతన్ని పట్టుకోగా ఇతని దగ్గర 4.59 596 గ్రాములు, అంటే 4 కేజీలు 596 గ్రాములు గంజాయి 2 ప్యాకెట్లలో దొరికింది. ఇతని పేరు వివరాలు తెలుసుకోగా ఇతని పేరు ధనుష్ ఏకాంబరం. ఇతనిది తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలోని తిరుమల విలేజ్ అనమాట. ఇతను యాక్చువల్గా చదువుకున్నప్పటి నుంచి కూడా గంజాయికి అడిక్ట్ అయ్యాడు గత 4 సంవత్సరాలు బట్టి కూడాను. తర్వాత ఇతను చదువు అయిపోయిన తర్వాత కార్ డ్రైవర్గా పనిచేసేవాడు. ఆ తర్వాత ఇతను వాళ్ళ ఏరియాలోన గంజాయిని అక్కడక్కడ కొని తర్వాత లూజ్గా అమ్ముతూ ఉంటాడు. తర్వాత అక్కడ నుంచి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కొందామని చెప్పేసి ఇతను బలిగూడ చెందిన ఒక అతని దగ్గర గంజాయి కొని ఇక్కడ చెన్నైలోని తీసుకెళ్ళి అక్కడ అమ్ముదామని చెప్పేసి అక్కడికి వెళ్ళి చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్మి ఎక్కువ లాభం సంపాదిద్దామనే ఉద్దేశంతో వీళ్ళు పట్టుకెళ్తున్నాడు.